సింపుల్ క్వశ్చన్ ఎప్పుడైనా మెడిటేషన్ క్లాస్లో చాలామంది నన్ను అడిగారు. సో ఈరోజు ఆ విషయాన్నే తెలుసుకోబోతున్నాం. మేడం, పడుకుని కూడా ధ్యానం చేయవచ్చా అంటే, మనం ఇంతవరకు ధ్యానాన్ని కుర్చీ మీద కానీ లేదా నేలపై కూర్చొని కానీ చేయడం నేర్చుకున్నాం. కానీ కొందరికి ఇది సాధ్యం కాకపోవచ్చు. కాబట్టి పడుకుని ధ్యానం అంటే నిజమైన ధ్యానమేనా అనేటువంటి క్వశ్చన్ కూడా వస్తుందన్నమాట. సో ఇది ఆధ్యాత్మిక దృష్టితో పాటు మరియు సైంటిఫిక్గా కూడా ఎలా ఉంటుంది అనేది తెలుసుకుందాం. అవును, సైంటిఫిక్గా తెలుసుకోవాలనుకున్నప్పుడు పడుకుని ధ్యానం చేయవచ్చు. కానీ దీనికి ఒక శ్రద్ధతో కూడినటువంటి ఆవశ్యకత ఉంటుందన్నమాట. అంటే చాలా అవేర్నెస్గా ఉండి చేయాలి అన్నమాట. ఎందుకంటే పడుకున్న శరీరం సహజంగానే విశ్రాంతి స్థితిలోకి వెళ్తుందన్నమాట. అంటే ఇది మనకు అవసరమైనటువంటి విశ్రాంతిని ఇస్తుంది. ఎప్పుడైతే మనం నిద్రలోకి వెళ్తామో, పడుకుంటామో, అప్పుడు మన శరీరం మన బాడీకి విశ్రాంతి స్థితి అనేటువంటి సిగ్నల్ పంపిస్తుంది అన్నమాట. కానీ ధ్యాన దశలో ఉండాల్సిన అవేర్నెస్ అంటే అవగాహన అనేది తగ్గిపోతుంది. ఎందువలన అంటే ధ్యానం అంటే నిద్ర కాదు. ధ్యానం అనేది ఒక జాగృతమైనటువంటి నిశ్శబ్దం, శరీరం విశ్రాంతిలో ఉంటూ మనసు అవగాహనతో ఉంటుంది అన్నమాట. కాబట్టి పడుకుని ఉన్నప్పుడు నిద్రలోకి వెళ్ళేటువంటి అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయి. కానీ మీరు ఎప్పుడైనా అనారోగ్యంగా ఉన్నా, లేకపోతే ఎవరైనా ప్రెగ్నెంట్తో ఉన్నా, లేకపోతే శక్తి లేనట్టుగా ఫీల్ అవుతున్నా తప్పకుండా ఆ టైంలో పడుకుని ధ్యానం చేయవచ్చు. కానీ ముఖ్యమైనది ఏంటంటే మనస్సు జాగృతంగా ఉండాలి, అంటే ఎరుకలో ఉండాలి. ఓకే, ఇప్పుడు ఒక చిన్న ఉదాహరణతో మనం నేర్చుకుందాం. ముఖ్యంగా మీ ఇంటెన్షన్ అండ్ అవేర్నెస్ అంటే ఉద్దేశం మరియు అవగాహన అనేది చాలా అవసరం అన్నమాట. ఫ్రెండ్స్, మీరు ఒక అందమైన సూర్యోదయాన్ని చూస్తున్నారనుకోండి, మీరు నిలబడి చూసినా, కూర్చొని చూసినా, పడుకొని చూసినా మీకు కనపడుతుంది, రైట్? కానీ మీరు పడుకుని కంఫర్ట్గా ఉంటే ఏం జరుగుతుంది ఒకసారి ఆలోచించండి. నెమ్మదిగా చూస్తూ చూస్తూ నిద్రలోకి జారుకుంటాము అన్నమాట. సో ధ్యానం కూడా అలాగే పడుకుంటూనే చేయవచ్చు, కానీ నిద్రలోకి జారిపోతే అది ధ్యానం కాదు. ఎందుకంటే మీ మనస్సు అవేర్నెస్ ఎరుకలో ఉండాలి మరియు ప్రస్తుతమైనటువంటి స్థితిలో ఉండాలి అన్నమాట.
సో ఇలా ఎందుకు జరుగుతుంది అని సైంటిఫిక్గా చూసుకుంటే, పడుకున్నప్పుడు మన శరీరంలోని బ్రెయిన్ వేవ్స్ నెమ్మదిగా మారుతాయి. అంటే ఆల్ఫా నుండి టీటా స్టేట్లోకి వెళ్తాయి అన్నమాట. ఇది ఏంటంటే చాలా మంచి రిలాక్సేషన్ స్టేట్, కానీ నిద్రకు దగ్గరగా ఉంటుంది అనమాట. రిలాక్సేషన్తో పాటు నిద్రకు చాలా దగ్గరగా ఉంటుంది. సెకండ్ రీజన్ ఏంటంటే శరీరం కాస్త చల్లబడుతుంది అనమాట. అంటే ఇది ఒక సంకేతం, నిద్ర టైం అయిపోయింది అనేటువంటిది శరీరం చెప్తుంది. ఇంకా థర్డ్ ఏంటంటే మెలటోనిన్ హార్మోన్ పెరుగుతుంది అనమాట మన శరీరంలో. దీన్ని నిద్ర హార్మోన్ అంటారు. అంటే నిద్రకు ఒక డోర్స్ ఎలాగైతే ఓపెన్ అవుతాయో అలాగా ఈ హార్మోన్ ద్వారా కీ అనేది డోర్ అనేది ఓపెన్ అయిందనమాట. అందుకే పడుకుని ధ్యానం అంటే శరీరం విశ్రాంతిలోకి వెళ్తుంది. కానీ మీరు జాగ్రత్తగా ఉండాలి, లేకపోతే ఆటోమేటిక్గా నిద్రలోకి వెళ్తారనమాట. అంటే మీరు ఎప్పుడైతే ఎరుకలోకి ఉండి పడుకుని మెడిటేషన్ చేస్తారో అలా అయితే ఏం కాదు, లేకపోతే తెలియకుండానే నిద్రలోకి వెళ్తారనమాట. ఇంకా మనం ఆధ్యాత్మిక కోణంలోకి చూసుకుంటే యాన్షియంట్ యోగిక్ ప్రకారం కూర్చొని చేయడం అనేది ధ్యానంలో అన్నిటికంటే ఉత్తమమైన స్థితి అన్నమాట. ఎందువలన అంటే ఎనర్జీ ఫ్లో, మన యొక్క ఎనర్జీ ఫ్లో అనేది సహస్రాధారం నుండి మనం ఎప్పుడైతే శక్తిని స్వీకరిస్తామో అది మూలాధారం ద్వారా వెళ్తుంది. మూలాధారం నుంచి సహస్రం వరకు సాఫీగా వెళ్తుంది అన్నమాట. కానీ పడుకున్న ధ్యానం చేయకూడదా అంటే అలా అని కాదు. ఇంకొక ఉదాహరణ చెప్తాను. ఒక తల్లి ఇంటి పనులన్నీ చేశాక అలసిపోయి పడుకుంటుంది. ఎలా పడుకుంటుంది తను? చేయి గుండె మీద పెట్టుకుని నెమ్మదిగా ఊపిరి పీలుస్తుంది. అంటే ఆ సమయానికి ఆమెకు ఒక ప్రశాంతత అనేది వస్తుందన్నమాట. ఆమె పూర్తిగా ప్రస్తుతం మరియు సాక్షిభూతమైనటువంటి స్థితిలో ఉంటుందన్నమాట. సో ఫ్రెండ్స్, అది కూడా ధ్యానమే. అంటే పడకుండానే ధ్యానం చేయవచ్చు, మీ మనసు మాత్రం చైతన్యంగా ఉంటే చాలు, అంటే అవేర్నెస్గా ఉండాలి అన్నమాట. కానీ దీన్ని అలవాటుగా కాకుండా జాగ్రత్తగా ఎప్పుడు అవసరమైతే అప్పుడు చేయాలి. మిగతా టైంలో కూర్చొని చేయడం అనేది చాలా ఉత్తమమైనటువంటి స్థితి అన్నమాట. అంటే ఇక్కడ చెప్పేది ఏంటంటే ధ్యానం అనేది ఒక పోచర్కి సంబంధించింది కాదు, మీ యొక్క ఉనికికి సంబంధించింది అనమాట. అంటే మీరు ఎంతగా అవగాహనలో ఉంటారో అంతగా మీ ధ్యానం అనేది లోతుగా ఉంటుందన్నమాట.
అంటే ఫ్రెండ్స్, మనస్సు ఏ స్థితిలో ఉందో, ఎలాంటి చైతన్యంలో ఉంది అనే దానిపైన ఆధారపడి ఉంటుంది. అంటే మీరు కూర్చొని చేస్తారా, పడుకొని చేస్తారా, అది మీ కంఫర్ట్. కానీ ధ్యానం అనేది మెకానికల్గా కాకుండా ప్రతి శ్వాసను ఆస్వాదిస్తూ, ప్రస్తుతం ఉన్నారని గ్రహిస్తూ, జాగృత చైతన్యంతో చేస్తే అదే నిజమైనటువంటి ధ్యానం అన్నమాట. సో ఫ్రెండ్స్, తెలుసుకున్నారు కదా, మీరు ధ్యానం ఎలా చేస్తారు? కూర్చొని చేస్తారా లేకపోతే పడుకొని చేస్తారా? రెండు విధాలుగా చేసినప్పుడు మీ యొక్క అనుభవాన్ని కామెంట్ బాక్స్లో షేర్ చేయండి. మనందరం కలిసి నేర్చుకుందాం. Thank you.